Hallelujah, hallelujah.
ఉన్నారు కనుక ప్రార్థన చేసుకుని వాక్యాన్ని కూడా ధ్యానిద్దాము. అందరూ కూడా తల వంచండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు మమ్మల్ని ఎంత గొప్పగా కాపాడుతున్నావు తండ్రి. రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, రాత్రి కాల సమయంలో నీ పని జరిగించి తండ్రి, మళ్ళా ఉదయకాల సమయంలో నీతో గడపడానికి నాయన మాకు మీరిచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా దేవా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా విదేశాలలో ఉన్న నీ బిడ్డలు, స్వదేశంలో ఉన్న నీ బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలు, ఎక్కువ జామున దేవుని ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించి, ఇంకా అనేక మంది చీకటిలో ఉన్నారు తండ్రి, వారందరినీ వెలుగులోని తీసుకొచ్చే గొప్ప సాధనాలుగా వీళ్ళందరినీ కూడా వాడుకునమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా తండ్రి, ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత వారి వస్త్రములను, బలహీనులకు బలమును తండ్రి, అధైర్యమున్న వారికి ధైర్యమును తండ్రి, అనారోగ్యంలో వారికి ఆరోగ్యమును, సమస్తమును మీరే దయచేయమని ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి వారు బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వరకు మీ నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ ప్రభు పేరిట శుభములు ఉదయకాల సమయంలో. అలాగే మరి ముఖ్యంగా మన జీవితాల్లో మనం సమాధానముగా మనం మన అనుకునే వారితో ఎంత నెమ్మదిగా ఎంత తగ్గించుకుని మనం ముందుకు వెళ్ళగలుగుతామో, అలా వెళ్ళగలిగితే దేవుని నామానికి ఎంత మహిమ వస్తుందో మనం ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే ఈ జీవితకాలము కొద్దిపాటి జీవితం, ఎన్ని సంవత్సరాలు బతుకుతామో మనకు తెలియదు. ఎప్పటి వరకు మన యొక్క ఈ సమయం ఉందో మనకు తెలియదు. కానీ ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాబట్టి ప్రేమ దేవుని వల్ల మనలో తగ్గింపు జీవితం అనేది చాలా ప్రాముఖ్యమని పదే పదే చెప్పడం గల కారణం ఏంటంటే, ఆ తగ్గింపు జీవితమే మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళ్ళడానికి ఒక మంచి క్వాలిటీ.
ఓకేనా? రైట్. ముఖ్యంగా విదేశాల్లో ఉన్న నా సహోదరి సహోదరులు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ప్రతిరోజు యొక్క దేవుని వాక్యము వారు వింటున్నప్పుడు వారిలో ఒక ఆనందం, సంతోషం. అక్కడ ఎంతో కష్టం ఉంటుందండి, అక్కడ ఎంతో బాధ. ఎందుకంటే భర్తకు దూరంగా, భార్యకు దూరంగా, బిడ్డలకు దూరంగా చాలామంది ఏడవని రోజు అంటూ ఉండదు, అంటే వాళ్ళ జ్ఞాపకం వచ్చి. అయితే అలాంటి సమయాల్లో, కుమిలిపోతున్న సమయాల్లో ప్రతిరోజు దేవుని వాక్యం వారికి వినబడినప్పుడు, ప్రతిరోజు వాక్యాన్ని వారు వింటున్నప్పుడు బలం వస్తుంది. ఎందుకంటే నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. అనారోగ్యం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది కలిగినా నేను ప్రార్థన చేసుకునగా నా కొరకు ప్రార్థించేవారు కూడా చాలా మంది ఉన్నారు. సంఘము ఉంది, అలాగే దైవజనులు ఉన్నారు. ఒక బలం వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు, వారు పని వారు చేసుకుంటున్నారు. ఇలా చాలామంది ఫోన్ చేస్తూ వారికి దేవుడిచ్చే ఆ యొక్క గొప్ప ధైర్యాన్ని చెబుతూ వాక్యం ద్వారా వారు పొందుకున్న ఆనందాన్ని, సంతోషాన్ని తెలియజేస్తూ వారు ఎంతగానో ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు. అట్టి వారి కొరకు ప్రార్థిస్తున్న మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న సంఘం, అలాగే క్రీస్తు క్రీస్తు స్వరం ప్రార్థన అనే గ్రూపు, అలాగే ఎక్కువ వాక్య ధ్యానం అనే ఆ గ్రూప్లో ఉన్న వారందరూ నిజమండి, వారందరూ ఎంతగానో నాకు సపోర్ట్ చేస్తూ, అలాగే ప్రార్థన చేస్తూ, అనేక మంది కొరకు ప్రార్థన చేస్తూ చాలా మందిని ధైర్యపరుస్తున్నారు వాక్యం ద్వారా. ఇది దేవుడిచ్చిన గొప్ప ధన్యత. అలాగే ఈరోజు కూడా దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో బహు జాగ్రత్త కలిగి వాక్యాన్ని ధ్యానిద్దాము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చింది మనకు సమాధానాన్ని ఇవ్వడానికి, మనకి నెమ్మది కలిగించడానికి, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి. ద్వేషాలు కానీ, కోపాలు కానీ, కల్మషం కానీ మనలో లేకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి అన్నదే బైబిల్ యొక్క సారాంశం. దేవుడు మాట్లాడే విధానం, దేవుడు నేర్పించే విధానం ప్రేమ దేవుడు వల్ల. కాబట్టి మనము దేవుని మాట వినేవారు కనుక వినే మాట జాగ్రత్తగా వింటే ఎన్నో లాభాలు. లాభాలు అంటే నీకు ఏ కోట్ల రూపాయలు వచ్చి నువ్వు పడిపోతాయని చెప్పట్లేదు, కానీ లాభం అంటే ఏంటంటే నువ్వు సంతోషముగా ఆనందంగా ఉండటం, నెమ్మది అనేది కలుగుతుంది. నెమ్మది ఇవ్వగలిగింది, ఇచ్చేది కూడా మనం నమ్ముకున్న దేవుడని మాట చెప్పడానికి నేను చాలా ఆనందపడుతూ ఉన్నాను. ఎందుకంటే చాలా మంది జీవితాల్లో అంటే నేను చూసిన జీవితాల్లో, నేను నా జీవితంలో కూడా నెమ్మది లేని రోజులు ఎన్నో, సమాధానం లేని రోజులు ఎన్నో, అసలు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకున్న రోజులు ఎన్నో, అసలు ఎందుకు పుట్టావురా ఈ భూమి మీద అన్న ఆవేదన బాధ ఎన్ని రోజులు అనుభవించామో అవి నాకే తెలియదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు నాలో, నా కుటుంబంలో ఎదురయ్యాయి. అలాంటి సమయంలో నన్ను ఆదరించింది, అలాంటి సమయంలో నన్ను బలపరిచింది, అలాంటి సమయంలో నన్ను ధైర్యపరిచింది దేవుని వాక్యము ఒక్కటే. ప్రియ దేవుని వల్ల నిన్ను విడవను, ఎడబాయను, నిన్ను నేను నా అరిచేతిలో చిక్కుకున్నాను. నీకెంత కష్టం వచ్చినా బాధ వచ్చినా వాటిని తప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీవు నీవు నేను చెప్పిన రీతిగా బ్రతకగలవా అన్న మాటలు చాలాసార్లు నన్ను బలపరిచాయి, చాలా చాలా నన్ను ధైర్యపరిచాయి. కాబట్టి మాట జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన గురించి మాట్లాడుతూ ఆ దేవదూత గొర్రెల కాపరితో మాట ఏంటో తెలుసు, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను ప్రకటిస్తున్నాను. ఎస్, నిజమండి, ఇది నిజంగా సంతోషకరమైన సువర్తమానమే. ఈరోజు మనం ఆనందంగా, ఈరోజు మనం సంతోషంగా, ఈరోజు మనం ఇంత ధైర్యంగా ఈ ఉదయకాల సమయంలో లేచి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని మందిరికి వెళ్ళడానికి, ప్రార్థించడానికి ఇది గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చాడంటే కారణం ఏంటంటే దేవుడు గొప్పవాడు. రాత్రికాల సమయంలో మీటింగ్లు జరిగించుకున్న తర్వాత మళ్ళీ ప్రార్థన, విదేశాలలో వారి కొరకు వాక్యం ధ్యానించి ప్రార్థన చేస్తున్నారు. మళ్ళీ ఉదయకాలం లేవడం అంటే నిజంగా అది దేవుడు మనకిస్తున్న బలం, మనకిస్తున్న ధైర్యం, మనకిస్తున్న శక్తి. నిజమేనండి, ఆయన ఇవ్వకపోతే మనం ఏం చేయగలం చెప్పండి ప్రేమ దేవుని వాళ్ళ. కాబట్టి ఆయన మాట శ్రద్ధగా వినడం వల్ల కలిగే లాభం ఏంటి అని అంటే ఒక్కసారి బైబిల్ నుంచి చిన్న మాట మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఈరోజు మనందరూ కూడా ఒక్కసారి ఆ మాటను ధ్యానించడానికి మీరు సిద్ధపడాలని కోరుకుంటూ ఉన్నాను. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఆ ఇరవై ఎనిమిదో అధ్యాయం ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి మీ యొక్క చేతిలో ఉన్న బైబిల్ తెరిచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము, అక్కడున్న ఒక అద్భుతమైన మాట అండి. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా వాక్యం వినడానికి వెళ్తారు కానీ విని వచ్చేసేవారుగా ఉండరు. అలా ఉండకూడదు నా సహోదరి సహోదరులారా. మరి ఎలా ఉండాలయ్యా అని ఒకవేళ మీరు అడిగారు అనుకోండి, ఎలా ఉండాలన్నా అని ఒకవేళ మీరు అడిగారు అనుకోండి, చూడండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ప్రారంభవచనం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ప్రారంభవచనం ఏమని రాయబడిందంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునిన యెడల. చూడండి, ఇక్కడ ఏంటి మనతో మాట్లాడాలనుకుంటున్నాడు అని అంటే, వాక్యం వినడానికి వెళ్ళే మనం, లేదా వాక్యం వింటున్నాం మనము, అది శ్రద్ధగా వినాలంటున్నాడు. శ్రద్ధగా విన్న తర్వాత ఏం చేయాలయ్యా అని అడిగితే, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకోవాలి. అనుసరించి నడుచు వినబడిన వాక్యాలు నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించు, మంచి మాట. నిన్ను వలె పొరుగు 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 వారిని ప్రేమించు అన్నది మంచి మాట. మరి ఈ మంచి మాట విన్నావు, జాగ్రత్తగా విన్నావు, విని వదిలేస్తే ఎలా కుదురుతుంది? అరే ఈరోజు దేవుని వాక్యం నాతో మాట్లాడింది, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించమని చెప్పింది, మరి ప్రేమించాలి కదా. ప్రేమించకుండా నువ్వు ప్రేమించు ప్రేమించు అని చెప్పి నువ్వు ద్వేషిస్తే అది నీకు సూటబుల్ కాదు. ఏదైతే వాక్యం చెప్పిందో వాక్యాన్ని సారంగా మనం చెప్తూ మనం బ్రతుకులో చూపించాలి. బ్రతుకు చూపించి చెప్పడం అనేది ఇంకా ప్రాముఖ్యం. నెక్స్ట్ ఏం జరుగుతుంది? నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని యెడల దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. దీవెనలన్నీ నీ మీదకి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దేవుని మాట వినాలి. ఆ మాట జాగ్రత్తగా వినాలి, విన్న మాట ప్రకారంగా బ్రతకాలి. అలా బ్రతికితే మనం దేవుడు ఏం చేస్తానంటున్నాడు అంటే ఉన్నతమైన స్థాయిలో పెడతానంటున్నాడు. దేవుని మాట వింటే, ఆనాడు యోసేపు విన్నాడండి, గోతులో పడేసిన దేవునికి స్తోత్రం అన్నాడు, దాసిగా పంపించిన దేవునికి స్తోత్రం అన్నాడు, దొంగతనం పెట్టిన దేవునికి స్తోత్రం అన్నాడు, ఒక తప్పు చేయకపోయినా చేశారని నింద వేసిన దేవునికి స్తోత్రం అన్నాడు, ఒక జైల్లో పెట్టిన దేవునికి స్తోత్రం అన్నాడు, జైల్లో కూడా ఆయన మీద కోపానికి దేవునికి స్తోత్రం అన్నాడు. చివరికి దేవునికి స్తోత్రం అంటూనే వెళ్ళిపోయాడు. దేవుని నామానికి మహిమపరిచాడు. దేవుడు జైలు నుంచి తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మీద ఆశపడితే, దేవుని మాటను శ్రద్ధగా వింటే, దేవుని మాటను విన్న దాని ప్రకారంగా నడుచుకుంటే దేవుడు చేసే ఉన్నతమైన ఒక ఆ సంతోషమైన పని ఏంటి చెప్పంటారు? మనల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టడం ప్రేమ దేవుని వల్ల. ఇక్కడ అదే అంటున్నాడు. ఏమంటున్నాడు రెండవ వచనంలో? నీవు నీ దేవుడైన యెహోవా మాట వినని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. ఏ దీవెనలు అవి చెప్పండి వస్తున్నాడు. నీవు పట్టణములో దీవించబడదు, పొలములో దీవించబడదు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువులు, మందలు, దుక్కుడెట్టలు, నీ గొర్రె మేకలు, మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు, బయటకు వచ్చినప్పుడు దీవించబడదు. నీ మీద పడి నీ శత్రువులు యెహోవా నీ ఎదుటి నుండి హతమగునట్లు చేయును. వారు ఒక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవలను ఎదుటి నుండి పారిపోవుదురు. నీ కొట్లలో నువ్వు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీవు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించి నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఆశీర్వాదం ఉంటుంది ప్రేమ దేవుని మాట. నువ్వు దేని గురించి ఆలోచించగలవు? కేవలం దేవుని పని, దేవుని పని, దేవుని పని యథార్థంగా చేస్తున్నావా, నీతిగా చేస్తున్నావా, ఎలా చేస్తున్నావా నీకు నువ్వు పరిశీలన చేసుకుని ఆయన మాట విన్న దాని ప్రకారం ఒకవేళ బ్రతకగలిగితే నువ్వు అనుకున్న దానికంటే, నువ్వు అనుకోకుండా ఉన్న దానికంటే కూడా గొప్పగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రేమ ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు దీవెనలే. నిందలైతే వస్తాయండి, అవమానాలు అయితే వస్తాయి, వాటిని పట్టించుకోకండి. మీరు యథార్థంగా దేవుని పని ముందుకు వెళ్ళిపోయేటప్పుడు వాటిని పట్టించుకోవాల్సిన పని మనకు లేదు ప్రేమ దేవుడు. ఎందుకు చెప్పమంటారా? నువ్వు యథార్థంగా నీతిగా ముందుకు వెళ్ళిపోతే నీ మీద నిందలే, నిందలే, నిందలే. యోసేపు మీద రాలేదా నిందలు చెప్పండి? యోసేపు మీద కోప్పడలేదా? యోసేపు మీద కలంసుతో లేరా? ఉన్నారు. యోసేపుని చేయి తప్పు చేసే చేశాడని చెప్పి నింద వేసి జైల్లో వేసేయలేదా? ఎలా ఉన్నాడు ఆయన? మౌనంగా ఉన్నాడు. చెప్పొచ్చుగా తన యజమానుడికి, నీ చేయలేదా, నీ భార్య చేసిందా అని చెప్పొచ్చుగా. చెప్పలేదు, మౌనం. ఎందుకు? ఏదో ఒక రోజు దేవుడు నాకు ఫలాన్ని ఇస్తాడు, ఏదో ఒక రోజు దేవుడు ఫలాన్ని ఇస్తాడు. నిజమే ప్రేమ దేవుడు. ఇక్కడ కూడా అంతే. ఇదిగో నువ్వు దేవుని మాట వింటే, దేవుని మాట ప్రకారం బ్రతికితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. మౌనంగా ఉండాలి. నిందలు వచ్చిన మౌనంగా ఉండాలి, అవమానాలు వచ్చిన మౌనంగా ఉండాలి, నీ మీద లేని కొని పెట్టిన మౌనంగా ఉండాలి. ఇది తేల్చేసుకోవాలి, తేల్చేసుకోవాలి. ఇది వద్దు ప్రేమ దేవుని మాట. ఈ తేల్చుకునే అన్నమాట నీ మీద అడగబడిన మాట ఎవడన్నప్పటికీ ఏదో ఒక రోజు ఆ మాట కొరకు వాడు సిగ్గుపడే రోజు వస్తుంది. మనం భయపడవసరం లే, మనం దాని గురించి బాధపడ అవసరం లే. అలాంటి ఓర్పు మనకు కావాలి ప్రేమ దేవుని వాళ్ళ.
తొందరపడొద్దు. ఓర్పు అనేది మనకు కావాలి. అలా ఓర్పుతో మీరుండి దేవుని సన్నిధిలో ఒకవేళ ప్రార్థన చేయగలిగితే, దేవుని వాక్యానుసారంగా బ్రతకగలిగితే, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా వినగలిగితే దేవుడు నిండైన దీవెనలు నీ మీదకి కురిపించును. మరో మాట చూడండి, ఎనిమిదో వచనంలో, నీ కొట్లలో చేయ ప్రయత్నం అన్నింటిలోనూ కూడా నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గమును నడుచుకుని యెడల యెహోవా నీకు ప్రమాణము చేసిన తట్లు ఆయన తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును. భూ ప్రజలందరూ యెహోవా నామములో నీవు పిలువబడుట చూచెదరు, చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకు ఇచ్చిన దానిని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమందు యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. యెహోవా నీ దేశమందు వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయ కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధరని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నీ దేని విషయంలో గాని కుడుము కానీ ఎడమ కానీ తొలగొద్దు. ఈ మాట మీరు ఆలోచించండి ఒకసారి. ఆలోచించి ఈ మాటలు మన జీవితంలో నెరవేరాలి అంటే చేయవలసిన పని ఏంటో ముందు అది చేయడం ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అలా మంచిది ప్రార్థన చేద్దాం. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాం ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనములు తండ్రి. ఈ మాటలు నిన్న ప్రతి ఒక్క హృదయం కూడా భద్రపరుచుకుని వాటి ప్రకారం జీవించే మాకు ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మల సహవాసం ఇప్పుడు నీ ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.